Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం 2011 జనాభా లెక్కలు, భారతదేశం మరియు తెలంగాణ సమాచారాన్ని ఒకసారి చూద్దాం. 2011 జనాభా లెక్కలు భారతదేశం, తెలంగాణ రాష్ట్రాలను ఒక సమాచారంలాగా చూద్దాం. ఇక దేశంలో మొట్టమొదటిసారిగా లార్డ్ మేయో కాలంలో 1872వ సంవత్సరంలో జనాభా లెక్కలను లెక్కించారు. దేశంలో లార్డ్ రిప్పన్ కాలంలో 1881 నుంచి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కల సేకరణ జరుగుతుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత 2011 జనగణన 7వది మరియు 2021వ జనగణన 8వది, అది జరగలేదు. ఇక 2011 జనగణన నినాదం అవర్ సెన్సెస్ అవర్ ఫ్యూచర్. 2011 యొక్క నినాదం అవర్ సెన్సెస్ అవర్ ఫ్యూచర్. 2011 జనాభా లెక్కల రిజిస్ట్రార్ జనరల్ మరియు census commissioner of India Chandramouli. జనాభా లెక్కల సేకరణ గురించి రాజ్యాంగంలో 7వ షెడ్యూల్లో గల 246 ఆర్టికల్ వివరిస్తుంది. ఇక మొదటిగా 2011 జనాభా లెక్కల వివరాలు భారతదేశాన్ని గురించి చూద్దాం. తర్వాత తెలంగాణను ఆలోచన చేద్దాం. భారతదేశంలో 2011 జనాభా లెక్కల ప్రకారం మొత్తం జనాభా 121.07 కోట్లు. పురుషులు దీంట్లో 62.31 కోట్లు, స్త్రీలు 58.74 కోట్లు. ఇక అక్షరాస్యత రేటు 72.98%. పురుష అక్షరాస్యత 80.9, స్త్రీ అక్షరాస్యత 64.6%. ఇక దేశంలో లింగ నిష్పత్తి 943. దేశంలో లింగ నిష్పత్తి 943. జనాభా సాంద్రత 382 చదరపు కిలోమీటర్లు, 382. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. 2001 నుంచి 2011 దశాబ్ద దేశంలో జనాభా వృద్ధి, దశాబ్ద కాలంలో దేశ వృద్ధి చూస్తే 17.64%. ఇక 2001 నుంచి 11 దేశ వార్షిక వృద్ధి రేటు, జనాభా వార్షిక వృద్ధి రేటు 1.64%, 1.64%. ఇక అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రాలు, ఆ తర్వాత అత్యల్ప జనాభా కలిగిన రాష్ట్రాలు ఒకసారి చూద్దాం. 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రాలు, అత్యల్ప జనాభా కలిగిన రాష్ట్రాలు చూడండి. మొదటిగా ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది.
మహారాష్ట్ర రెండవ స్థానం, బీహార్ మూడవ స్థానం, పశ్చిమ బెంగాల్ నాలుగవ స్థానం, ఆంధ్రప్రదేశ్ మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్ ఐదవ స్థానంలో ఉంది. అత్యధిక జనాభా గల రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్. ఇక అత్యల్ప జనాభా గల రాష్ట్రాలు సిక్కిం, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా, నాగాలాండ్. ఇక 2011 దేశ జనాభా వృద్ధి రేటు ఒకసారి చూద్దాం. దేశ జనాభా వృద్ధి రేటు అత్యధికంగా మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, బీహార్. మేఘాలయలో 27.9%, బీహార్లో 25.4%. ఇక అత్యల్ప రాష్ట్రాలు నాగాలాండ్, కేరళ, గోవా. పట్టణ జనాభాను ఒకసారి చూస్తే పట్టణ జనాభా అధికంగా ఉన్న రాష్ట్రాలు గోవా, మిజోరాం, తమిళనాడు. పట్టణ జనాభా అత్యల్పంగా ఉన్న రాష్ట్రాలు వరుసగా హిమాచల్ ప్రదేశ్, బీహార్, అస్సోం. అత్యధికంగా ఉన్న రాష్ట్రాలు గోవా, మిజోరాం, తమిళనాడు అయితే అత్యల్పంగా ఉన్న రాష్ట్రాలు హిమాచల్ ప్రదేశ్, బీహార్, అస్సోం. ఇక 2011లో పట్టణ జనసంఖ్య పరంగా అత్యధికం, అత్యల్పం ఒకసారి చూస్తే పట్టణ జనసంఖ్య ప్రకారంగా అత్యధికంగా ఉన్న రాష్ట్రాలు మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, తమిళనాడు. అత్యల్పంగా ఉన్న రాష్ట్రాలు సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం. ఇక లింగ నిష్పత్తి 2011లో లింగ నిష్పత్తిని ఒకసారి చూస్తే అత్యధికంగా ఉన్న రాష్ట్రాలు కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్. అత్యల్పంగా ఉన్న రాష్ట్రాలు హర్యానా, జమ్మూ కాశ్మీర్, సిక్కిం. ఇక మరొకటి ఎస్సీ జనాభా. దేశ ఎస్సీ జనాభా 16.64%. దేశ ఎస్సీ జనాభా 2011 లెక్కల ప్రకారం దేశ ఎస్సీ జనాభా 16.64%. చూడండి, ఎస్సీ జనాభా అత్యధిక శాతం ఉన్న రాష్ట్రాలు పంజాబ్, హిమాచల్ ప్రదేశ్. పంజాబ్లో 31.9%, హిమాచల్ ప్రదేశ్లో 25.2%. అత్యల్పంగా ఉన్న రాష్ట్రాలు మిజోరాం, మేఘాలయ. ఇక ఇక్కడ ఇంపార్టెంట్ ఒకసారి చూస్తే దేశంలో ఎస్సీ జనాభా లేని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. దేశంలో ఎస్సీ జనాభా లేని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఒకసారి చూస్తే నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, లక్షద్వీపులు, అండమాన్ నికోబార్ దీవులు. ఇక దేశ ఎస్టీ జనాభా 2011 లెక్కల ప్రకారం దేశ ఎస్టీ జనాభా 8.6%, 8.6% అత్యధికంగా ఉంది మిజోరాం, నాగాలాండ్. అత్యల్పంగా ఉత్తరప్రదేశ్, తమిళనాడు. చూడండి, మిజోరాం, నాగాలాండ్ అత్యధికం, అత్యల్పంగా ఉత్తరప్రదేశ్, తమిళనాడు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. మరొకటి 2011 జనాభా లెక్కల ప్రకారం బాల బాలికల లింగ నిష్పత్తి, బాల బాలికల లింగ నిష్పత్తి 919 ఉంది. అత్యధికంగా ఉన్న రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మేఘాలయ, ఛత్తీస్గఢ్. చూడండి, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మేఘాలయ, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల్లో బాలబాలికల లింగ నిష్పత్తి ఎక్కువగా ఉంది. అత్యల్పంగా ఉన్న రాష్ట్రాలు హర్యానా, పంజాబ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్. ఇక 2011 ప్రకారం దేశ జనసాంద్రత, 2011 జనాభా లెక్కల ప్రకారం దేశ జనసాంద్రతను ఒకసారి చూస్తే 382. అత్యధికంగా బీహార్లో 1106, అత్యల్పంగా అరుణాచల్ ప్రదేశ్లో 17గా ఉన్నారు. చూడండి, బీహార్, పశ్చిమ బెంగాల్, కేరళ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో జనసాంద్రత ఎక్కువగా ఉంటే అత్యల్పంగా ఉన్న రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, సిక్కిం. ఇక 2011 ప్రకారం దేశ అక్షరాస్యత రేటు, 2011 జనాభా లెక్కల ప్రకారం దేశ అక్షరాస్యత రేటు 72.98%, 72.98%. అత్యధికంగా కేరళ 94%, మిజోరాం 91.3%, గోవా 88.7%, త్రిపుర 87.1%. ఇక అత్యల్పంగా బీహార్ 61.8, అరుణాచల్ 65.4, రాజస్థాన్ 66.1, జార్ఖండ్ 66.4. ఇలా దేశ అక్షరాస్యత 2011 జనాభా లెక్కల ప్రకారం 72.98%. చూడండి, 2011 జనాభా లెక్కల ప్రకారం దేశ పట్టణ జనాభా 31.14%, గ్రామీణ జనాభా 68.86%. ఇక తెలంగాణ వివరాలు ఒకసారి చూద్దాం. తెలంగాణ వివరాలు ఒకసారి చూస్తే 2011 జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ జనాభా 3.5 కోట్లు, 3.5 కోట్లుగా ఉన్నది జనాభా. పురుష జనాభా 176.12 లక్షలు, స్త్రీ జనాభా 173.92 లక్షలు. ఇక రాష్ట్ర అక్షరాస్యత రేటు 66.54%, 66.54%. దీంట్లో పురుష అక్షరాస్యత 75.4%, స్త్రీ అక్షరాస్యత 57.99%. ఇక రాష్ట్ర లింగ నిష్పత్తి 988, రాష్ట్ర లింగ నిష్పత్తి 988. రాష్ట్ర జనసాంద్రతను ఒకసారి చూస్తే 312, రాష్ట్ర జనసాంద్రత 312గా మనం చూస్తూ ఉన్నాం. ఇక 2001 నుంచి 11 మధ్య తెలంగాణ రాష్ట్ర జనాభా వృద్ధి రేటు దశాబ్ద పరంగా చూస్తే 13.58. 2001 నుంచి 11 తెలంగాణ జనాభా వార్షిక వృద్ధి రేటు 1.4%, 1.4%గా మనం చెప్తాం. 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రంలో అత్యధిక మరియు అత్యల్ప జనాభా గల జిల్లాలను ఒకసారి చూద్దాం.
అత్యధిక జనాభా గల జిల్లాలు హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, నల్గొండ, నిజామాబాద్. చూడండి, హైదరాబాద్లో అత్యధికంగా 39.43 లక్షల మంది నివాసం ఉంటున్నారు. మేడ్చల్, మల్కాజ్గిరి 24.60, ఐదవ స్థానం నిజామాబాద్ నిలిచింది. ఇక అత్యల్పంగా ములుగు జిల్లా, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, కుమరంభీం, జనగాం, రాజన్న సిరిసిల్ల జిల్లా. చూస్తే తెలంగాణ రాష్ట్రంలో చూడండి, తెలంగాణ రాష్ట్రంలో అధిక జనాభా కలిగిన మండలం కుత్బుల్లాపూర్, మేడ్చల్, మల్కాజ్గిరి. తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ జనాభా కలిగిన మండలం గంగారాం, మహబూబాద్ డిస్టిక్. చూడండి, అత్యధిక జనాభా కలిగిన మండలం కుత్బుల్లాపూర్, మేడ్చల్, మల్కాజ్గిరి. అత్యల్ప జనాభా కలిగిన మండలం గంగారాం, మహబూబాద్. ఇక్కడ చూడండి, 2011లో పట్టణ జనాభా శాతం, తెలంగాణలో పట్టణ జనాభా శాతం అత్యధికంగా ఉన్న జిల్లాలు, అత్యల్పంగా ఉన్న జిల్లాలను ఒకసారి చూద్దాం. అత్యధికంగా ఉన్న జిల్లాలు హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, హన్మకొండ, మంచిర్యాల. అత్యల్పంగా ఉన్న జిల్లాలు ఒకసారి చూస్తే ములుగు, నారాయణపేట్, మెదక్, మహబూబాద్, జయశంకర్, భూపాలపల్లి. ఇక 2011 రాష్ట్ర అక్షరాస్యత రేటు చూడండి, ఇందాకన్నాం 2011 రాష్ట్ర అక్షరాస్యత రేటు 66.5%గా నమోదైంది. అత్యధిక అక్షరాస్యత కలిగిన జిల్లాలను ఒకసారి చూస్తే హైదరాబాద్, మేడ్చల్, హన్మకొండ, రంగారెడ్డి, కరీంనగర్. చూడండి, అత్యధిక అక్షరాస్యత కలిగిన రాష్ట్ర జిల్లాల్లో హైదరాబాద్, కరీంనగర్ 5వ స్థానంలో ఉంది. జోగులాంబ గద్వాల అత్యల్ప అక్షరాస్యత కలిగిన జిల్లాల్లో మొదటి ప్లేస్ ఉంది. 5వ ప్లేస్లో మెదక్ జిల్లా కనబడుతుంది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక రాష్ట్ర ఎస్సీ జనాభా, రాష్ట్రంలో ఎస్సీ జనాభా 2011 లెక్కల ప్రకారం 15.5. అత్యధిక శాతం ఉన్న జిల్లాలు ఒకసారి చూస్తే మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, నాగర్ కర్నూల్, జనగాం, ఖమ్మం. అత్యల్పంగా ఉన్న జిల్లాలు హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, భద్రాద్రి, కొత్తగూడెం. చూడండి, 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్ర ఎస్సీ జనాభా అత్యధికంగా ఉన్న జిల్లాలు మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, నాగర్ కర్నూల్, జనగాం, ఖమ్మం. మంచిర్యాల జిల్లా 24.7%తో అధికంగా ఉంది. ఇక ఎస్టీ జనాభాను ఒకసారి చూస్తే 9.1% ఎస్టీ జనాభా. అత్యధికంగా గల జిల్లాలు మహబూబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్. అత్యల్పంగా ఉన్న జిల్లాలు ఎస్టీ జనాభా అత్యల్పంగా ఉన్న జిల్లాలు హైదరాబాద్, కరీంనగర్, జోగులాంబ, గద్వాల. ఇక లింగ నిష్పత్తిలో ఒకసారి చూస్తే లింగ నిష్పత్తి 988. అత్యధికంగా గల జిల్లాలు నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్, కామారెడ్డి, మెదక్. అత్యధికంగా నిర్మల్లో 1046 లింగ నిష్పత్తిగా నమోదైంది. రంగారెడ్డి జిల్లా అత్యల్పం 950, హైదరాబాద్లో 954, మేడ్చల్ మల్కాజ్గిరి 957, వనపర్తి జిల్లా 960, సంగారెడ్డి జిల్లా 965. ఇలా లింగ నిష్పత్తి ఓవరాల్ తెలంగాణ లింగ నిష్పత్తి 988. అత్యధికంగా గల జిల్లా మొదటి స్థానం నిర్మల్, అత్యల్పంలో మొదటి స్థానం రంగారెడ్డి. రాష్ట్ర బాలబాలికల నిష్పత్తి చూడండి, బాలబాలికల నిష్పత్తి 932. అత్యధికంగా ఉన్న జిల్లాలు ఒకసారి చూస్తే ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సంగారెడ్డి, నిజామాబాద్, సిద్దిపేట 952. ములుగు జిల్లా బాలబాలికల నిష్పత్తి అధికంగా ఉంది 971. ఇక అత్యల్పంలో మొదటి స్థానంలో ఉంది వనపర్తి జిల్లా 903, ఐదవ స్థానంలో వరంగల్. ఇక రాష్ట్ర జనసాంద్రత ఒకసారి చూద్దాం. రాష్ట్ర జనసాంద్రత 312. రాష్ట్ర జనసాంద్రత 312. అత్యధిక జనసాంద్రత గల జిల్లాలను చూస్తే హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, హన్మకొండ, రంగారెడ్డి, కరీంనగర్. హైదరాబాద్ 18,161 జనసాంద్రతతో మొదటి స్థానంలో ఉంటే 71 అత్యల్పంగా ములుగులో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక ములుగు, కుమురంభీం, నాగర్ కర్నూలు, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం ఇవి అత్యల్పంగా ఉన్న జిల్లాలు. హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, హన్మకొండ, రంగారెడ్డి, కరీంనగర్ ఇవి అత్యధిక జనసాంద్రత గల జిల్లాలు. ఇది ఫ్రెండ్స్ 2011 జనాభా లెక్కలను గురించిన కొంత సమాచారం. 2011 జనాభా లెక్కలు భారతదేశం మరియు తెలంగాణకు సంబంధించిన కొంత సమాచారం. ఇది మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.